కళ్యాణం చూతమురారండి శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రమద.
భాగంగా పార్వతీ పరమేశ్వర యొక్క కళ్యాణంలో భాగంగా ఇప్పటిదాకా మనం చేస్తున్న పూజ ఏమిటంటే అంటే విఘ్నేశ్వర పూజ. మన ఇంట్లో కూడా ఏదైనా గృహప్రవేశమైనా, శంకుస్థాపన అయినా, అట్లదద్దులైనా, నోములైనా, వ్రతాలైనా సరే ఏదైనా మన ఇంట్లో చేసుకుంటే మొట్టమొదటిగా ఆరాధించాల్సిన దైవం ఎవరయ్యా అంటే విఘ్నేశ్వరుడు. ఇప్పుడు మనం కళ్యాణంలో భాగంగా ఇప్పటిదాకా మనం చేసుకున్న పూజ ఏమిటయ్యా అంటే విఘ్నేశ్వర పూజ. గణపతుల్లో చాలా రకాల గణపతులు ఉన్నాయట అండి. పోవాలి అన్నా ఆరాధించాల్సినటువంటి విఘ్నేశ్వరుడు ఎవరయ్యా అంటే లక్ష్మీ గణపతి. అలాగే ఏదైనా దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం తదైవతం తన్మంత్రం బ్రాహ్మణేషాం మహాజనానాం శ్రీ మహావిష్ణు స్వరూపాణాం బ్రాహ్మణానాం సర్వత్ర ప్రాప్తవామ అర్చత ప్రార్చిత సోర్చిత అర్చకావత పుర్ణ దృష్టవర్చిత
ప్రవామహమాం గోష్యగ్రసవసానాయ సామాం ఏనా పూర్వే పితరపదజ్ఞార్చందో అంగీరసోగావిందన్నో.
గ్లాస్ తీసుకోండి ఒకటి. ఇప్పుడు మీ ఎదురుగా పెట్టుకోండి. ఒక గ్లాసు మీ ఎదురుగా పెట్టుకోండి. ఒకటే. ప్రాగ్దిగ్భాగేన రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. ఇంకోటి తీసుకోండి. విష్ణువర్ణకలసమావాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. ఇమం మే ఏవనాత్రికలసాన్ మూడిట్లో ఒక్కొక్క చుక్క నీళ్లు పోయండి. మీ దగ్గర పంచపాత్రలో నీళ్లు పోయండి. ఓం ఇమం మే ఏవదసు దేహవా మధ్యాచామలయా
వామావశ్వరాజాగే
ఆ గ్లాస్ ముందరకు పెట్టండి. అక్షదా పృథివీజ్ఞేయ అక్షదేష్ట మహేశ్వర పాంతు. తర్వాత పసుపు వేయండి. పసుపు కానీ గంధం కానీ గంధకాం శాల్యాన్ దదనాం సుమితాన దివ్యంతం ప్రతివీతాం గంధం క్షుప్యా కుంకుమ అయిన తర్వాత ప్రీత్యర్థం ప్రతివితాం కలశస్థవన దేవతాయే నమో. గంధద్వారాపతి గంధం నిక్షిప్య గంధద్వారాం దరిశాం నిత్యపుష్టాం కరీషణే ఈశ్వరే గుం సర్వభూతానాం తామివేండి. అక్షదా పృథివీజ్ఞేయో అక్షదేష్ట మహేశ్వరః మహత్తద్విష్ణు సంయుక్తం అక్షరం. మూడు పుష్పాలు పెట్టండి. పుష్పాలు పుష్పే త్రియశ్చ తేజశ్చ సుమనస పుష్పానే పాంతో కలశస్థవన దేవతాయై నమః. పుష్పం సమర్పయామి. మూడిట్లో అశ్వత్థేవో నిషదానం పర్ణేవో వసతిష్కృతాం గోపాజైకలా సుంధంతు నమః. నమస్కారం చేసుకోండి. ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి. అక్షతలు వేయండి. వరుణదేవస్తు వృద్ధిరస్తు ఆయుష్యమస్తు స్వస్తి శుభంకర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు ధన ధాన్యాభివృద్ధిరస్తు ఈశాన్యాం బహిర్దేశే అరిష్టదర్శనమస్తు యత్ పాపం తత్ ప్రవిహతమస్తు శామ్యంతు ఘోరాణి శామ్యంతు పాపాని శామ్యంతు ఏతయః శుభాని వర్తంతాం అశుభాని హంతాం ఉత్తరేషు ఉత్తరోత్తర మహారహార పెట్టండి. ఒక దాంట్లో కలపండి, అలా
వృద్ధిసమృద్ధాం
ఒక దాంట్లో నీళ్ళు ఒక దాంట్లో కలపండి.
వృద్ధతాం
మళ్ళా ఇట్లా ఏకదాటిగా పై గ్లాస్ కూడా పోయాలి, కింద పోయకుండా, పై కింద పోయకుండా జాగ్రత్తగా ఒక్కొక్క చుక్క పోయండి. ఆరోగ్యమస్తు స్వస్తి సలంకర్మాస్తు కర్మస్తు శాస్త్ర సమృద్ధిరస్తు. ఒక్కసారి మీ గోత్రాన్ని మీ ఇంటి పేరుని తలుచుకోండి.
గోత్రాభివృద్ధిరస్తు సామ్యంతు పాపాని శుభాని వర్ధంతాం ఉత్తరే శుభకర్మణ్య పావనాయ నమః,
శామ్యంతు ఘోరాణి శామ్యంతు పాపాని శామ్యంతు ఏతయః అశుభాని హంతాం త్రివిక్రమాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
అనిరుద్ధాయ నమః, పురుషాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో
నమో నమః. సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ప్రతిగృహ్యతాం.
సాధ్యం ద్రవర్తి సంయుక్తమన్యనా యోజితం ప్రియం గృహాణమంగళం దేవం త్రైలోక్యతిమిరాపః. అందరికి ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే.
దీపం ప్రయచ్చ.
నువ్వు కాదు.
దివ్యనరాగంధేర్సుదాగ్రే సర్వదేవానాం.
దుఃఖం ప్రతిగృహీతం.
ఒకటి ఒకటి అరటిపండు ఇవ్వండి సార్. అరటిపళ్ళు తొక్క తీసి రక్షలకు ఎదురుగా పెట్టండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. రక్షల మీద తాంబూల ప్రత్యామ్నాయ అక్షతాం సమర్పయామి. అఘోరేభ్యైతి శ్రీ నీరాజనం. శ్రీశ్చాదే లక్ష్మీ శవత్న్యాస్తేజో దదాతి. శ్రీశ్చాదే లక్ష్మీ శవత్న్యా రాత్రే పార్శ్వే నక్షత్రాలే కృష్ణవ్యాప్తోః కృష్ణన్నేశానామం మహానేశాం సర్వలోకమాయుషా. రక్షాబంధన అధిష్టాన దేవత శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆనందకల్పయామి. రక్షాం ధారయా నమస్కరోమి. శ్రీరస్తు సమస్త షణ్మణ. ఒకసారి ఇక్కడ కూడా చూపిస్తారు. అంతరిక్షే దివితేభ్య సర్పేభ్యో నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. రమాంద కలగద్గుణమ గోవింద గోవింద. శంకర భగవాన్ కి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, మురగనకు గోవింద గోవింద. ఆనందకర కంకణాలు ధరిస్తారు. ఒకసారి అవి తాకి చూపించండి బాబు. నమస్కారం చేసుకుని అర్చక స్వాముల వారు కంకణాలు మీకు చూపిస్తున్నారు. అందరూ కూడా హర హర మహాదేవ, గట్టిగా హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర. మేళం చేయండి. అమ్మవారు మేళం చేయండి.
గంట కొట్టండి అమ్మా అందరూ.
రుద్రరూపేభ్యః పూర్ణం దదాతి అసవ్యో సావేతి ఏకదా బ్రహ్మముపహరతి.
ఒకసారి భజంత్రి వాసించండి. ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దధాతి. ఆనంద కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
శంభో శంకర హర హర హర. పురుష ఏవేవో సర్వో యత్తో
ఏతావానస్య మహిమాదోధ్యాయాఖ్యస్య పురుషః పాదోస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్భవతే పురుషః స్యేహ భవతు నః తతో విశ్వం యక్రామత్సాసనాసనే అభి తతో విరాళాదాయత విరాజోధిపురుషః సజాతోऽత్యాదిత్యనమస్కారో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమదన్వత వసంతో యమానస్య సందయత్ర పూర్వే సాధ్యా సంతి దేవా.
కళ్యాణం చూతమురారండి శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రమద గణములు నందికేశులు నందికేశులు శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి ప్రమద గణములు నందికేశులు శ్రీశైలేశుని కళ్యాణానికి శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురలు కిన్నెరల తిథులు కళ్యాణం చూతమురారండి శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శివుడే పతియని వేడిన తల్లి వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల మల్లి మమతల మల్లి శివుడే పతియని వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల మల్లి ఆదిదేవుని పతిగా పొందిన.
దానముల్లోకెల్లా గొప్ప దానం ఏదయ్యా అంటే కన్యాదానమే. అన్నదానం కన్నా కన్యాదానం చాలా గొప్పది. ఆ కన్యాదానం చేసినప్పుడు మీ అల్లుడు గారి కాళ్ళు కడుగుతారు. ఎందుకంటే మహావిష్ణు స్వరూపంగా భావించుకుని ఆయనకి కాళ్ళు కడిగి పాద పూజ చేసి మావయ్య గారి నెత్తి మీద నీళ్లు చల్లుకుని వాళ్ళ కుటుంబానికి అందరికీ నీళ్లు చల్లుతారు. ఆ చల్లిన తర్వాత కొబ్బరి బండం, అరటిపండు హస్తం, గంధపు చెక్క పంపిస్తారు అమ్మాయితో పాటు. ఎందుకంటే పెళ్లి చేసిన తర్వాత మంత్రాలు చదివిన పంతులు గారు ఇంటికి వెళ్ళిపోతారు. వచ్చిన వాళ్ళందరూ భోజనం చేసి అక్షతలు వేసి పార్వతీదేవి కూడా ఇప్పుడు ఎవరు వెళ్తారయ్యా అంటే వారు వెళ్ళేవే అమ్మవారు. ఎవరు? గౌరీదేవి. అందుకనే పెళ్లికి ముందు అమ్మాయితో ముందు గౌరీదేవి పూజ చేస్తాం. ఎందుకంటే చివరిసారిగా ఇంట్లో చేసుకునే పూజ ఏమిటయ్యా అంటే అమ్మాయి గౌరీదేవి పూజ. అందరూ వెళ్ళిపోయిన తర్వాత అందరూ అమ్మాయి బాధ వచ్చారు, ఈ రోజున పంపించేస్తున్నారు, మరి నాతో ఎవరు రారేమిటని బాధపడుతుంటే అందరూ నేను వెళ్ళిపోతే నేను ఉన్నాను కదమ్మా అని చెప్పేసి అమ్మవారికి పూజ చేసి అమ్మాయితో పాటుగా గౌరీదేవిని ఇచ్చి పంపిస్తాం అనమాట. ఎందుకంటే గౌరీదేవి రక్ష అమ్మాయికి. ఆ గౌరీదేవి యొక్క అనుగ్రహం ఉంటేనే దీర్ఘ సుమంగళ యోగం మనకు ఉంటుంది. అందుకే పార్వతీదేవి పూజ చేసుకుంటే ఆడవాళ్ళకి ఏమి కలుగుతుందంటే దీర్ఘ సుమంగళ యోగ్యత. పరమశివ గోత్రోద్భవాయ ఉమామహేశ్వర శర్మణే వరాయ.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావత్సారణైధ్రవేతత్రయార్షయ్య ప్రవరహాన్విత.
మాంగళ్యం తంతు నానేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. హేమకమ్మని సంయుక్తం హరిద్రాలేఖితం శుభం.
యోగక్షేమో నః కల్పతాం. అకలానూతన ముహూర్త శుభముహూర్తోస్తు. శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతాఫలసిద్ధిరస్తు.
మీ చెయ్యి పెద్ద అయిపోయిందండి, ఒకసారి ఆపండి మీ చెయ్యి.
అయ్యే మరి ఆ మాటలే, ఆ మాటలు అసలు
పవన్ గారు మీరు పోయి, పవన్ గారు ఒకసారి పోయండి. మీరు చెయ్యి అమ్మవారు అడ్డు వచ్చేస్తున్నారు.
ఓకే ఇప్పుడు
పైనుంచి పోయండి.
పైన పోతుంది, నాకు గ్యాప్ ఇవ్వాలి కదా.
అదిగో.
ఓకే, నాకంటే టెక్నిక్ ఎవడు కాదు.
మమతల మల్లి మమతల మల్లి శివుడే పతి అని వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల మల్లి. ఆదిదేవుని పతిగా పొందిన ఆదిదేవుని పతిగా పొందిన ఐగిరి నందిని అఖిలాండేశ్వరి కళ్యాణం చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి.
నీలకంఠుని కరముల తాకి కరముల తాకి
శ్రీ భ్రమరాంబ గళమున మెరిసి
గళమున మెరిసి నీలకంఠుని కరముల తాకి
శ్రీ భ్రమరాంబ గళమున మెరిసి
అస్థితముందిన బంగారు తాళి అస్థితముందిన బంగారు తాళి శ్రీగిరి పైన మెరిసిన జాబిలి కళ్యాణం చూతమురారండి శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. పార్వతి శివుల కళ్యాణవైనం కళ్యాణవైనం
అఖిల జగాలకు సిరులా తరళం
సిరులా తరళం పార్వతి శివుల కళ్యాణవైనం
అఖిల జగాలకు సిరులా తరళం.
ఆది దంపతుల కళ్యాణ.
తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం. జటాజూటగంగోత్తరం గైర్విశిష్యం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం. అనాదిం హ్యపారం మహామోహమా.